ఇగో live live స్టార్ట్ అయింది. అది పెట్టు. అది నేను చెప్తాడు డీటెయిల్గా.
ఛానల్స్ కంపేర్ చేసి టాప్ లో కనిపిస్తుంది. సబ్స్క్రిప్షన్స్ ఎవరైతే తీసుకుని ఉంటారో వాళ్ళు చాలా మంది సబ్స్క్రిప్షన్ తీసుకుంటారు.
నువ్వు కొట్టావా లైక్?
ఫర్ ఎగ్జాంపుల్ మీ కేటగిరీలో టెక్
వన్ లైక్ కొట్టారు ఎవరు?
హ్మ్.
కేటగిరీ ఉందనుకో, టెక్
నువ్వేనా?
హ్మ్.
కేటగిరీలో నేనున్నాను,
నీకు వచ్చిందా
ఇంకా సాయి కృష్ణ ఇట్లా ఇంకా చాలా మంది ఉన్నారు.
మామూలుగా live అని చూపిస్తుంది.
సో వాళ్ళందరూ వీడియోస్ రెగ్యులర్ గా వస్తుంది.
live స్టార్ట్ అంటే రాదు.
సో వాళ్ళందరి ఛానల్స్ ని ఎవరో
నోటిఫికేషన్? ఏమైనా వెళ్ళొద్దా?
టాప్ లో ఉంటుంది అనమాట. హోమ్ పేజ్ ఓపెన్ అయితే టాప్ లో రావడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుంది, ఎక్కువ మీ ఛానల్ కి కనెక్ట్ అవ్వడానికి స్కోప్
ఫ్రెండ్స్, ఒక పోలీస్ అతను ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు.
ఇప్పుడు వచ్చింది.
అయితే ఒక అమ్మాయి అతని పర్మిషన్ లేకుండా వచ్చి చీర అయితే ఆ పోలీసు ఎవరు
నోటిఫికేషన్ వచ్చిందా ఎట్లా?
మామూలుగా ఛానల్ ఓపెన్ చేస్తే వచ్చింది.
అంటారు. అయితే ఆ అమ్మాయి ఎందుకు అరుస్తున్నావు అని అంటుంది.
ఎక్కువ మీ ఛానల్ కి కనెక్ట్
అయితే ఆ పోలీసు మళ్ళీ చేస్తూ నువ్వు పోలీసు నాకు చీర ఎందుకు కడుతున్నావు అంటాడు.
రెండు లైక్లు వచ్చింది.
అయితే ఆ అమ్మాయి నువ్వు అరవకుండా ఉండని చెప్పి అతని ఫేస్ కవర్ చేస్తూ చీర మొత్తం కడుతుంది. ఇంతలోకి అక్కడ కొద్ది మంది వ్యక్తులు వచ్చి ఇక్కడ పోలీసు చూసామని అడుగుతారు. అయితే పోలీసు నేను చూడలేదు అని చెప్తాడు. అయితే నువ్వు నిజం చెప్పు, పోలీసుని ఏమైనా దాచావని అడుగుతారు. నువ్వు కనుక పోలీసుని దాచి ఉంటే నీకు మామూలుగా ఉండదు అని చెప్పి.
చిన్నగా ఇట్రా నాన్న, పక్కకు రా, ఇక్కడ పడుకో. ఎట్లా కనబడుతుందో చూడు. చూడు, అట్లా కనపడుతుందా? సౌండ్ క్లారిటీగా వినపడుతుందా? మెసేజ్ పెట్టు. హాయ్ వచ్చింది. హాయ్ అంటే కొద్దిగా లేట్ అవుతుంది. Five five seconds six seconds late ఉంటుంది.
హ్మ్.
నీకు టూ లైక్స్ కొట్టినట్టు చూపిస్తుందా?
హ్మ్.
ఇప్పుడు ఇందాక పేస్ట్ చేసింది ఫ్యామిలీ ఫ్రెండ్స్ లో పెడదాం అంటావా?
పెట్టను ఒకసారి.
బ్యాక్ రానా ఎట్లా?
మొత్తం బ్యాక్‌కెళ్ళిపో మిడిల్‌కి.
అందరూ వద్దు.
కొండలకు పంపిద్దాం అంటారా? కొన్ని ఏం చేస్తారు చూద్దాం. కొండకు పెడదాం ఫస్ట్. మీ అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పు ఒకసారి. చిట్టిగా నువ్వు ఫోన్ చేసి చెప్పరా. నువ్వు ఫోన్ చేసి live నీకు మనోహర్తో మా ఇది సాయితో హరితో మాట్లాడదు కానీ live రమ్మని చెప్పు.
తయారైన కాయిన్స్ పెడితే ఈ వీడియోలు అయితే చూస్తాం. అలాగే మనందరికీ తెలుసు అయితే అయిపోతుంది. అమెరికాలో తయారైన కాయిన్స్ అయితే పెడతారు. ఆ కాయిన్స్ అనేవి పెట్టంగానే ప్రెస్ అవ్వగానే కేవలం ఐదు టన్నులు ప్రెషర్ పడంగానే అయితే అయిపోతాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి చైనా అయితే పెడతారు. చైనా గురించి మనందరికీ తెలుసు, ప్రొడక్ట్ ని ఎక్కువ తయారు చేసింది.
హరి కోకమ్మాయికి చేయరా ఒకసారి ఫోన్. చినిగా చినిగా ఈయన అసలు కదియడానికి లేకుండా ఉంది, సిన్సియర్గా చూస్తున్నాడు.
కేవలం
హరి హరిశంకర్ చిటిగా హరి చినిగా కోకమ్మాయికి ఫోన్ చేసి live కి రాను, ఆయనకి అర్థమైంది.
దోమలు కుట్టు పక్క
కోకమ్మాయికి ఫోన్ చేయరా చిట్టిగా.
అక్కడ బాగానే కడతారు లక్ష ఎంత బాగుంది రోషంలో ఉన్నప్పుడు.
హరి నువ్వు కట్ చేసి కొండకు ఫోన్ చేయి. live లో లింక్ పెట్టాం ఒకటి, అది ఓపెన్ చేయమను. హరి మాట్లాడతారంట. మీకు వాట్సాప్ లో లింక్ పెట్టాము, అది ఓపెన్ చేయమను. ఇదిగో హరి.
హలో బాబాయ్, మీకు వాట్సాప్ లో మావయ్య ఒక లింక్ పెట్టారు చూడండి.
ఉమ్, ఇటు పెట్టు.
వాట్సాప్ లో మీకు లింక్ పెట్టాను చూడండి.
హరి హరితో మాట్లాడడానికి live పెట్టాము, అది ఓపెన్ చేయ ఒకసారి. హరి మా లైన్ లో ఉంటా, మామయ్య వస్తున్నాడు. చిటిగా సరి కూర్చో నాన్న, దిండు మీదకి రా. హరి దిండు మీద కూర్చో, ఇట్లా ఇట్లా దిండు మీద తల అటు పెట్టుకో, ఇక్కడ దిండు మీద పెట్టుకో.
ముందు మాట్లాడమని తర్వాత
వెరీ గుడ్. ఏంటిది
యాడ్
ఏంటంటే
వచ్చారు.
ఆయన కూడా లైన్లోకి వచ్చాడా?
ఉమ్.
ఓకే,
ఇంకొక హాయ్ చెప్పారు.
ఎవరు చదువు పేరు ఎవరు?
Stores by four hi.
Hi. నువ్వు లైన్ లో, నువ్వు live లోకి వచ్చావు. హరి నువ్వు బావోళ్ళలో కూర్చో, ఇట్రా ఇట్రా బావోళ్ళలో కూర్చో చెప్తా. ఇదిగో నీకు ఇస్తా ఫోను, బావోళ్ళలో కూర్చో, బావోళ్ళలో కూర్చొని హాయ్ చెప్పు. కూర్చో బావోళ్ళలో కూర్చో, బావోళ్ళలో కూర్చొని కుక్కమ్మాయికి నీ ఫోన్ నువ్వు చూసుకో, పర్వాలేదు. హాయ్ చెప్పు,
మాట్లాడతారు.
హలో, హాయ్ చెప్పు.
అరే
హాయ్ చెప్పు. ఇదిగో నీ ఫ్రెండ్స్ కూడా వస్తారు ఇప్పుడు live లోకి.
హాయ్ చెప్పు హరి.
హరిగా,
అదిగో అటు చూడు, ఎవరు ఉన్నారు అందులో.
అదిగో ఎవరున్నారు చెప్పు నాన్న.
ఉమ్.
చక్కగా మాట్లాడాలి హీరోలాగా. లైట్ పెద్దదైతే వేసాను.
మాట్లాడు, ఏం చేస్తున్నావు అడుగు.
శర్మ ఫోన్
ఒకసారి మాట్లాడినా
సౌండ్ రాదేంట్రా?
హరి, ఆగు నాన్న.
మాట్లాడరా, ఫోన్ ఇస్తాను.
సౌండ్ రాదేంటి?
ఇదిగో
చక్కగా మాట్లాడరా, ఫోన్ ఇస్తాను.
అదిగో ఎవరు వచ్చారు చూడు.
కింద మెసేజ్ చెప్పి పెట్టిన వాళ్ళకి హాయ్ చెప్పు.
వెళ్ళిపోయారు.
యూట్యూబ్.
ఆహా! ఆ!
అరే హరి hari vlogs open చేయరా, నీ ఫోన్ లో ఓపెన్ చేయి, ఎలా కనిపిస్తున్నారు తెలుసుద్ది.
తప్పు తన్నకూడదు నాన్న. ఇదేం తన్నాడు వచ్చింది అది. ఆ?
వాళ్ళ ఆఫీస్ స్టక్ అయింది.
ఈ తన్నేవాడికి తేడా వచ్చిందిరా.
శ్రీకృష్ణ బాబా.
అది అది అట్లా కొట్టకూడదు, అది ఫ్రంట్ బ్యాక్ కదా. ఆ, ఇప్పుడు మాట్లాడు సాయికృష్ణ బావా చెప్పు.
మాట్లాడు. అదిగో ఎవరు వచ్చారు చూడు.
అదిగో అదిగో వచ్చారు చూడు, లైన్లోకి వచ్చారు చూడు.
అదిగో ఎవరు వచ్చారు చూడు.
ఆ, హాయ్ చెప్పు.
రా.
హాయ్ చెప్పు.
అదిగో సరిగ్గా డే డీసెంట్గా కూర్చో హరి.
అదిగో
హరి చిన్నిగా నీకు ఒకటి ఇస్తాను, మొత్తం చక్కగా మాట్లాడితే.
బాటిల్ ఎక్కడికో మూత పెట్టుకుని పెడితే గుడ్లు పెట్టండి.
ఇదిగో నీ గిఫ్ట్ కావాలా వద్దా? సరిగా ఉండు, live అందరు అందరు చూస్తారు నేను ఇప్పుడు.
live లో అందరికి హాయ్ చెప్పు.
అరే స్కూల్లో అట్టే నేర్పుతున్నారంట్రా.
సరిగా ఉండు. అదిగో
చెప్పినప్పుడు
హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ మావయ్య,
హాయ్.
భోజనం చేశారని అడుగు. చక్కగా మాట్లాడుతున్నావు, ఇంప్రూవ్ అయ్యావు కదా, చిన్నపిల్లడు కాదు కదా ఇప్పుడు.
కాకుడు ఉందని చెప్పు.
ఒంటూళ్ళ మీద ఉన్న మంచి లాంగ్వేజ్
వద్దులే కాకూడదు, వద్దులే, అదొక డేంజర్ ఇప్పుడు. ఇప్పుడు అయ్యా అయ్యా అడగకూడదు, డేంజర్ డేంజర్ విషయాలు అడగకూడదు. సరిగ్గా కూర్చో, ఇదిగో నువ్వు నీట్గా కనపడుతున్నావు.
ఇప్పుడు
ఆ, ఏంటి ఆ విషయాలు అడుగు. ఏం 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 భోజనం భోజనం చేశారా? కూర ఏంటి? కర్రీ ఏంటి?
భోజనం చేస్తారా?
ఆ,
ఎనిమిది వందల మంది live లోకి వచ్చినట్టున్నారు.
కూర కర్రీ
కర్రీ ఏంటి?
ఏంటమ్మా
అండి, కర్రీ
కర్రీయా?
కర్రీ క- కర్రీ ఏం కూర అంటున్నాడు.
కూరటకాయలు ఏం కర్రీలా?
నాన్నమ్మ ఉందా, అమ్మమ్మ ఉందా అని అడుగు. ఉసత్త ఎక్కడ ఉందా అడుగు.
లేదురా.
ఉసత్ ఉందా? అరే నువ్వేం చేయబాకండి. ఆ, సరే ఏం చేయండి, మాట్లాడు మాట్లాడు. అరే మాట్లాడినా
రా సరిగా.
చెప్పు. ఏం మాయాను, నీట్గా మాట్లాడు, అందరు చూస్తారు, నీ ఫ్రెండ్స్ అందరు చూస్తారు.
ఏయ్ భోంచేసావా?
రేపు పొద్దున్న నిన్ను స్కూల్లో అడుగుతారు.
అది నీ స్కూల్లో అందరు అడుగుతారు, అడుగు. సరిగ్గా మాట్లాడు. హరి
నేను ముక్కాసం వస్తుంది సబ్జెక్ట్.
హరి సరిగ్గా కూర్చో. ఇదిగో నీ గిఫ్ట్ కావాలా వద్దా?
రా
చిన్నిగా ఇదిగో ఇట్రా, ఇదిగో నీకు ఇస్తా. నిజంగా నేను తెచ్చాను నేను.
ఇక్కడ ఉంది, ఇదిగో ఇక్కడ ఉంది.
సరిగ్గా నువ్వు కూర్చొని మాట్లాడితే, నువ్వు సరిగ్గా కూర్చుంటేనే ఇదిగో అమ్మకి కూడా తెలుస్తుంది గిఫ్ట్. నువ్వు సరిగ్గా కూర్చొని మాట్లాడు దా, నిజంగా టూ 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 మినిట్స్ మాట్లాడు దా.
రెండు నిమిషాలు.
కూర్చో, ఇక్కడ కూర్చో, ఒళ్ళో కూర్చొని నేను చెప్పినట్టు చెప్పు. ప్రసాద్ ఎక్కడ ఉంది అడుగు.
వర్షం తక్కువ.
ఏంట్రా
వసతి ఎక్కడుంది?
ప్రశాంత వంటగదిలో ఉంది.
సాయికృష్ణ బాబు రమ్మను.
అరే
శ్రీకృష్ణ బాబా ఎక్కడికి వెళ్ళారు?
సాయికృష్ణ బాబా ఏం చేస్తున్నావు అని అడుగు.
శ్రీకృష్ణ బాబా ఏం చేస్తున్నా?
అన్నం తిన్నావా?
స్నానం చేస్తుంటాడు.
అంటున్నావా?
ఏంటి జరగత్తున్నా ఏంట్రా? మంచిగా మాట్లాడరా.
మంచిగా అంట మాట్లాడు, షార్ప్గా అంట మాట్లాడు, దీర్ఘించకుండా మాట్లాడు. ఇప్పుడు సరిగ్గా మాట్లాడు.
ఉమ్.
స్కూల్ ఏం చదువుతున్నారు?
స్కూలా హాలిడేస్.
పెద్దలను గౌరవించవలెను.
చెప్పు, ఏం చెప్తున్నారు?
రా
ఏం చెప్తారు?
వాళ్ళు ఏం చెప్పారు?
ఇలా ఏం చెప్పరు?
ఉమ్,
అలా ఏం చెప్పరు బా?
చెప్పు
నీ స్కూల్లో ఏం చెప్పారు బావకేం తెలుసురా?
ఇక మా అమ్మ
ఏం చెప్పారు? కాగుడింతలు చెప్పారు, ఏబిసిడీలు చెప్పారు.
బాగా అల్లరి చేయమన్నారు స్కూల్లో.
చెప్పు.
అవును, బాగా చేయమన్నారు.
హాయ్ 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 hi.
ఎలుది అందరూ చూస్తారు మరి, సరేనా?
కోడికి నీళ్ళు కొట్టాలా?
అది
బాయ్ మొత్తం వస్తుంది మాట్లాడుతుంటే.
బయట కుక్క మామయ్య.
హలో సరిగా సరే నువ్వు మాట్లాడుతుంటే మొత్తం వస్తుంది,
అవును, మత్తు వస్తుందంట మామయ్యకి నువ్వు మాట్లాడుతుంటే
అండి
మత్తు వస్తుందంట.
ఏమట్టు
మొత్తం వస్తుంది, నిద్ర వస్తుంది నాకు.
అయితే పక్క
అయితే పడుకో.
తాతయ్యతో మాట్లాడతావా?
తాతగారికి ఉన్న తాతయ్యతో మాట్లాడు, వద్దులే ఇది మామూలుగా తర్వాత మాట్లాడతాడులే.
రా. ఆహాహా. యాడ రెండు పక్కల కొట్టుడు అవుతుంది, ఇటు ఉసుక బండి లాగా అటు బళ్ళు పోయి రావాలా
అసలు ఖాళీ ఉండట్లేదు.
నిద్రకొచ్చి.
పొద్దున్నే తొమ్మిది తొమ్మిది పావుతక్కువ తొమ్మిదింటికి వెళ్ళిపోతాడు. పొద్దున్నే పావుతక్కువ తొమ్మిదింటికి వెళ్ళిపోతాడా, మళ్ళీ సాయంత్రం ఫైవ్కి వచ్చేస్తాడు.
స్కూల్కి వెళ్ళొచ్చావమ్మా?
ఆ అదిగో
సరే.
వచ్చారు చూడు.
నానమ్మ, నానమ్మ హాయ్ అను. ఇదిగో నీకు ఒకటి కావాలిగా, ఇవ్వాలా వద్దా?
ఇదిగో, ఇదిగో అమ్మమ్మ వచ్చింది.
ఇదిగో మంచిది అసలుకి గిఫ్ట్, నీకు మంచి గిఫ్ట్ తెచ్చాను, మాట్లాడు.
స్కూల్కి వెళ్ళొచ్చామ్మా?
హాయ్ చెప్పు నానమ్మకి, నానమ్మకి హాయ్ చెప్పు, నానమ్మ
స్కూల్ కంటే వెళ్ళొచ్చావా?
ఏంటో కన్ను మోస్తుందా కన్ను తెస్తుంది మరి బెల్లయ్య గారి మంది.
హాయ్ అను, నానమ్మ హాయ్ అని చెప్పు.
ఓ
చెప్పి చెప్పు మరి, గిఫ్ట్ కావాలంటే కరెక్ట్గా చెప్పాలా?
ఏ గిఫ్ట్?
నేను చూపిస్తాను, మాట్లాడతాను, మాట్లాడు సరిగా, సరిగా చెప్పు మరి.
ఏం నిద్రకొచ్చావా ఏంటయ్యా?
ఉమ్.
ఏం లేదు అసలు మాట్లాడు. హాయ్ నానమ్మ అని చెప్పు.
ఆయన
అన్నం తిన్నావా?
హాయి చేతే మాట్లాడకుండా ఉంటారు ఇక.
సరే, కూర్చో.
సరిగ్గా కూర్చొని మాట్లాడు.
అంటున్నామా?
ఆ తిన్నానమ్మా.
కర్రీ.
ఉమ్, వాళ్ళ గోంగూర పచ్చడి, టమాటా చారు.
ఏం కర్రీ ఏం కర్రీ ఏం కూర అంటున్నాడు.
ఉమ్, నువ్వు తిన్నావా?
తిన్నా.
అమ్మా, ఆ తిన్నావు. ఉమ్, మాట్లాడతాడంట.
వద్దంటుండగా.
బాయ్
ఉమ్.
బాయ్.
సండే వస్తాలే ఇంటికి అని చెప్పు మామయ్యకి.
సందేస్తాలే మీ ఇంటికి బాగా చేత.
అది ఎలా మాట్లాడాలి?
Okay Hari, fine please,
smile please అంట. ఏయ్, చిన్న- నీకు నీకు న- కాదురా, నీకు నచ్చిన చిన్న ట్రాక్టర్ ఉంది కదా, అడుగు, చిన్న ట్రాక్టర్ రెడీగా పెట్టు వస్తాను అను.
fine please.
చిన్న డాక్టరు
నేను డ్రైవింగ్ చేస్తాను,
చిన్న డాక్టరు
రా.
దగ్గర పెట్టు కొంచెం మాయా, నీ డ్రైవింగ్
రెడీగా ఉంచు మాయా. ఉమ్.
గుడ్ నైట్.
చేస్తా, నేను కూడా ఎక్కించుకొట్టాలి.
నిన్ను కూడా ఎక్కించుకుంటాలే, భయపడకు, బాగానే డ్రైవింగ్ చేస్తాలే అను.
సరే సరే.
భయపడకు, బాగానే డ్రైవింగ్ చేస్తాలే.
ఉమ్. సరే
బాయ్.
బాయ్ మా, స్వీట్ డ్రీమ్స్ అని చెప్పు.
బాయ్.
పెట్టేస్తున్నా.
పెట్టే.
Very good, done. అది.